Welcome to SAS TV. నేను మీ అబిద్ హుసేన్. ఎన్నో అపరిష్కృతంగా ఉండేటువంటి సమస్యలు, వాటి పరిష్కార మార్గాల అన్వేషణలో భాగంగా SAS TV చేపట్టింది పబ్లిక్ టాక్ కార్యక్రమం. ఈరోజు పబ్లిక్ టాక్ కార్యక్రమంలో భాగంగా మనమైతే నెల్లూరులో ఉండేటువంటి సికందర్ కేఫ్ దగ్గర ఉన్నాం. ప్రధానంగా ప్రధానమంత్రి చెప్పినట్లు చాయ్ పే చర్చ అని టీ తాగేటువంటి సమయంలో మనం చర్చించుకుంటూ ఉంటాం రాజకీయ విషయాలు కానీ, అన్ని ఏదైతే ప్రజల సమస్యలు కానీ అన్నీ కూడా. అందువల్ల ఇక్కడ ప్రజల సమస్య, నగరంలో ఈరోజు ప్రజల సమస్య ప్రధానంగా తీసుకుంటే ట్రాఫిక్ సమస్య ప్రధాన సమస్యగా ఉంది. సో ఈ సమస్యకు ప్రజలు ఎలాంటి పరిష్కార మార్గాలు చూపిస్తారు అనేటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి గురించి కాదు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా మీడియా పనిచేస్తుంది కాబట్టి మీడియా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. SAS TV అందులో భాగంగానే SAS TV ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజల అభిప్రాయం అయితే తెలుసుకుందాం రండి. సార్ చెప్పండి, ఎన్నో సంవత్సరాల నుంచి నగరంలో ట్రాఫిక్ సమస్య అయితే ప్రధానంగా ఉంది. సో ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటారు?
సార్, ప్రధానంగా నెల్లూరులో ఈ ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థ లేదు. సిగ్నలింగ్ వ్యవస్థ ఉండాలి. ఫ్లైఓవర్స్ పెట్టినా కూడా ఇట్లా యూటర్న్ పోయి యూటర్న్ తీసుకున్న దానివల్ల ఏమవుతుందంటే ఈ పక్క కొంచెం కొంచెం ట్రాఫిక్, మళ్ళీ ఆ సైడు వచ్చిన తర్వాత అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే ఆస్కారం ఉంది. తర్వాత కేవలం ఈ యూటర్న్స్ ఎందుకు పెట్టారంటే ట్రాఫిక్ కానిస్టేబుల్ని అక్కడ పోస్ట్ చేయకుండా అవాయిడ్ చేసే దానికోసం ఈ యూటర్న్ సిస్టమ్ పెట్టారు. తర్వాత ఎక్కడ పార్కింగ్, నో పార్కింగ్ బోర్డులు నెల్లూరులో కనిపిస్తాయి కానీ పార్కింగ్ బోర్డు అనేది నెల్లూరులో ఎక్కడా కనిపించదు. కొన్ని పార్కింగ్ ఏర్పాటు చేస్తే కూడా ట్రాఫిక్ దాన్ని క్రమబద్ధీకరించినట్టు అవుతుంది, ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
అలాగే ఇంకేమన్నా అడ్డంకులు ఉన్నాయా ట్రాఫిక్ మనకు?
అసలు రోడ్డు వైడనింగ్ లేకపోవటం కూడా ఇప్పుడు ఈ నెల్లూరులో ఎప్పుడో ఒక 50 సంవత్సరాల నాటు ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకొని రోడ్లు ఉన్నాయి. రోడ్లు వెడల్పు చేస్తే ట్రాఫిక్ సమస్య కొంతవరకు తీరేదానికి స్కోప్ ఉంది.
సో ప్రధానంగా తీసుకుంటే నో పార్కింగ్ బోర్డులు అనేది ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎక్కడ నో పార్కింగ్ బోర్డ్స్ ఎక్కడైతే ఉంటాయో మళ్ళీ పార్కింగ్ బోర్డ్స్ కూడా, అంటే ఇక్కడ బండి పెట్టకూడదంటే ఇంకెక్కడ పెట్టాలి బండి, సో ఫర్దర్గా ఫలానా ఏరియాలో బండి పార్క్ చేసుకోండి అనేటువంటి పరిస్థితి ఉంటే బాగుంటుంది అంటున్నారు. మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు చెప్పండి, ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటారు?
సార్, నా ఉద్దేశం ప్రకారం ట్రాఫిక్ అనేది ప్రతి ఒక్కటి అవేర్నెస్ అయితే కల్పించాలి. ట్రాఫిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి అవేర్నెస్, పబ్లిక్ అవేర్నెస్ కనిపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
అంటే మీ ఉద్దేశంలో ప్రధానంగా మన నెల్లూరులో ఎక్కడి నుంచి ఎక్కడికి మధ్య ట్రాఫిక్ సమస్య ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది?
ఎక్కువ వచ్చి గాంధీ భవన్ సెంటర్లో నుంచి ఇక్కడ విఆర్సీ దాకా వచ్చి హెవీ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఆ ఏరియాలో వచ్చినాక రోడ్డు అనేది చాలా కంజెస్టెడ్గా ఉంది కాబట్టి ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది. అది ఏదైనా చేయగలిగితే మాత్రం, అవకాశం ఉంటే చేస్తే మాత్రం ట్రాఫిక్ సమస్య లేదా వన్ వే చేసుకొని ఏదైనా చేయగలిగితే మధ్యలో ఇది కాకుండా ఆల్టర్నేటివ్ ఏదైనా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని సార్. హెవీ ట్రాఫిక్ అంటే మెయిన్ 10 to 4 దాకా హెవీ ట్రాఫిక్ ఉంటుంది ఈవినింగ్ టైంలో కానీ. ఇది
ఎందువల్ల అంటారు సార్ ట్రాఫిక్ అంతగా ఆ ఏరియాలో ఉండడానికి కారణం ఏంటంటారు?
కంజెస్టెడ్ రోడ్స్ సార్, మెయిన్ వచ్చి కంజెస్టెడ్ రోడ్స్. రోడ్డు చాలా తక్కువగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. ఎప్పటి నుంచే లాస్ట్ 30-40 ఇయర్స్ నుంచే అదే రోడ్స్ ఉన్నాయి. కొద్ది రోడ్డు కొంచెం పెద్దగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
రైట్ సార్. సో గత 30-40 ఏళ్ళ నుంచి ఏదైతే రోడ్డు ఉందో అదే కంటిన్యూ అవుతుంది. దాన్ని కొంచెం పెంచితే బాగుంటుంది. నగరంలో జనాభా పెరుగుతుంది కానీ ట్రాఫిక్ పెంచే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలి అంటున్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, ప్రధానంగా ఈ ట్రాఫిక్ సమస్యకి కారణం ఏంటంటారు?
ప్రధానంగా నెల్లూరులో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, నెల్లూరులో ఉన్నటువంటి ఆటోలు కానీ, టీ అంగళ్ళు కానీ, బేకరీలు కానీ ఇంకెక్కడా కనపడవు. మనకి ట్రాఫిక్కి మెయిన్ రీజన్ అడ్డంకికి వచ్చేసి ఆటోలుగా మనం ఒక పారామీటర్గా తీసుకుంటే వాటిని పరిష్కరించడానికి మనకు ఒక చిన్న మార్గం ఏంటంటే, వాటికి సరి సంఖ్య, బేస్ సంఖ్య అని చెప్పి నంబరింగ్ ఇచ్చేసేసి ఒకరోజు సరి సంఖ్యలో ఉండేటువంటి ఆటోలు, రెండో రోజు బేస్ సంఖ్యలో ఉండేటువంటి ఆటోలు, అట్లా ఆల్టర్నేటివ్గా కానీ తిరిగితే వాళ్ళకి రెవెన్యూ వస్తుంది, సమస్య కూడా తగ్గుతుంది నా అభిప్రాయం.
సో ఢిల్లీలో ఉండేటువంటి పరిస్థితి ఇలాంటి అంటే కాలుష్యం నేపథ్యంలో ఢిల్లీలో ఇటువంటి పరిస్థితి ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
అది అయితే కొంతవరకు ఇది ఉంటుంది. వాళ్ళకు కూడా నలుగురు ఎక్కితే వాళ్ళకి జీవనోపాధి ఉంటుంది. అట్టని చెప్పి వాళ్ళని మనం తీయలేం కాబట్టి కొంత సమస్య తీరేదానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం.
అదేవిధంగా మీ ఉద్దేశం ప్రకారం నగరంలో ప్రధానంగా ట్రాఫిక్ సమస్య అనేది ఏ ఏరియాలో వస్తుందంటారు?
సార్, ట్రాఫిక్ సమస్య మెయిన్ ఇప్పుడు వచ్చేసి మినీ బైపాస్ రోడ్లో సమస్యగా ఉంది. తర్వాత గాంధీ బొమ్మ అనేది ఎప్పుడూ ఉన్నటువంటి సమస్య కాబట్టి ఆ విఆర్సీ కాడి నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ దాకా కానీ లేదా కనకమహల్ దాకా కానీ ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి అనేది కానీ ఉంటే సమస్య కొంతవరకు తీరుతుందని నా అభిప్రాయం.
అలాగే నగరంలో ఆటోలతో పాటు మరేదన్నా అడ్డంకులు ఉన్నాయా?
అడ్డంకులు అనేది అవి మనం చెప్పేదానికి కుదరదు, అన్నీ అడ్డంకులే. మోరోవర్ ఈ మధ్య ఏంటంటే ట్రాఫిక్ పోలీసు కూడా అవేర్నెస్ అనేది కల్పిస్తుంది. లైసెన్స్ లేనటువంటి వాళ్ళు, లైసెన్స్ ఉండేటువంటి చెకింగ్లు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంతవరకు ట్రాఫిక్ అదే పోలీస్ వ్యవస్థ కూడా బాగానే పనిచేస్తుందని నా అభిప్రాయం.
సో అధికారులు చర్యలు చేపడుతున్నా కూడా నగరంలో ఎక్కువైనటువంటి ఆటోల కారణంగా సమస్య అనేది ఉత్పన్నమవుతోంది. నగరంలోకి వచ్చేటువంటి ఆటోల విషయంలో తీసుకుంటే ఢిల్లీలో ఏదైతే ఇప్పుడు కాలుష్యం వల్ల సిస్టమ్ పెట్టారో, అంటే సరి సంఖ్య బేసి సంఖ్య అని ఒక సంఖ్య ఉండేటువంటి ఆటోలు ఒకరోజు వస్తే మరో సంఖ్య ఉండేటువంటి ఆటోలు మరో రోజు వచ్చే విధంగా ఏదైతే పెట్టారో అటువంటి చర్యలు కనుక నగరంలో తీసుకుంటే చాలా బాగుంటుంది. ట్రాఫిక్ సమస్యకు ఇది పరిష్కారం అవుతుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే యువత ఏమంటున్నారు తెలుసుకుందాం. చెప్పండి, నగరంలో ట్రాఫిక్ సమస్య ప్రధాన సమస్యగా మారింది. ఈ సమస్యకి ఏ పరిష్కార మార్గం చూపిస్తారు మీరు?
నగరంలో ఈ ట్రాఫిక్ గీఫిక్ అంటే అందరూ ఎట్లా పడితే అట్లా తోలుతా, యువత ఎట్లా పడితే అట్టున్నారు. వాళ్ళకి సరిగ్గా ఉండాలంటే పోలీసులు సరిగ్గా ఉండాలి. వాళ్ళు చూస్తే తప్ప వాళ్ళు వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు కరెక్ట్గా ఉంటే ఎవరు ఇట్లా ఉండేవాళ్ళు కాదు కదా. వాళ్ళు కరెక్ట్గా ఉండి వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటే ఇట్లా ట్రాఫిక్ లీక్ అంటుండవు. ఎక్కడ పడితే అక్కడ బ్యారికేడ్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకుని వాళ్ళు వాళ్ళు జరుపుకుంటూ ఉన్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు పోతూ ఉన్నారు. అవి కరెక్ట్గా ఉండి వాళ్ళు కరెక్ట్గా వర్క్ చేసి ఇవన్నీ అసలు ఉండేవే కాదు.
అంటే కరెక్ట్గా అంటే ఏ ఏరియా నుంచి ఏ ఏరియా దాకా ఏ విధంగా పెడితే బాగుంటుంది?
ఇప్పుడు గాంధీ బొమ్మ ఉంది. గాంధీ బొమ్మ దగ్గర వన్స్ ఒక యూటర్న్ తీసుకుంటే చాలు, మొత్తం అంతా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అలానే ఇటుపక్క అవతల సైడ్ అట్లా వాళ్ళు చూసుకున్న బస్సెస్ దగ్గర వచ్చినప్పుడు చాలా ఎక్కువ ట్రాఫిక్ అయిపోతుంది. వాళ్ళు అక్కడ ఉండరు, కానీ అనవసరమైన టైంలో ఎవరైనా పొలిటీషియన్స్ వాళ్ళు వస్తే వాళ్ళు ఉన్నప్పుడు చేసే ట్రాఫిక్ కథలన్నీ మనుషుల కోసం కూడా చేస్తే నార్మల్గా సాల్వ్ అయిపోతుంది. అట్లా కాకుండా పొలిటీషియన్స్ వచ్చినప్పుడు మాత్రమే అన్నీ పర్ఫెక్ట్గా రూల్స్ ఫాలో అయ్యి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏం లేదు అన్నట్టు వాళ్ళ పాటికి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళ చేతిలో జోబులో డబ్బులు కావాల్సినప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. అంతే తప్ప పర్ఫెక్ట్ ట్రాఫిక్ రూల్స్ అని వాళ్ళు ఫాలో అవ్వట్లా. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోతున్నారు అంతే.
సో రెగ్యులర్ చెకప్స్ ఉండాలి అంటారు మీరు. అదే ఇటీవల కాలంలో అయితే కొంత రెగ్యులర్ చెకప్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే యువత తీసుకుంటే యువత పాత్ర ఏ విధంగా ఉంటే బాగుంటుంది దీనికి?
వీళ్ళు అంటే యువత ఏంది అంటే ప్రతి ఒక్కరికి ఇంకొక బైక్ ఒకటి వచ్చింది అంటే ఇంక వాళ్ళ హీరోలాగా వాళ్ళు ఫీల్ అయిపోతారు, ఎట్లా పడితే అటు తోలుతారు. అదేదో వేసే ఫైన్లు కొంచెం కరెక్ట్గా వేసి జోబులోకి పోకుండా గవర్నమెంట్కి ఇచ్చేటట్టు పోతే ఈజీగా వాళ్ళు ఫాలో అవుతారు దానికి. హైదరాబాద్లో ఇట్లా చెన్నైలో వాటిలో చూసుకుంటే హెల్మెట్ లేనిదే బైక్ తోలను. ఇక్కడ సిగ్నలే లేదు, వాళ్ళు సిగ్నల్ వేసినా ఎవడు పట్టించుకోడు, హెల్మెట్లు అసలు ఉండవు. ఇంకా దానికి యూజ్ ఏముంది? యువతైనా ఎవరికైనా కావాలి అని అంటే వాళ్ళు స్ట్రిక్ట్గా ఫాలో అయితే అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో అట్టుంది, వాళ్ళు వేసారంటే ఆపేసి బండికి ఫైన్ వేసి చలాన్లు వేసి పంపిస్తారు. ఇక్కడ ఏముంది? ఏమీ లేదు అసలు. పోలీసు అనేది వాడు కనపడ్డు. వాళ్ళకి కావాల్సినప్పుడు నాకు కనపడినంత వరకు నాలుగు దగ్గర కనపడతారు. కేవీఆర్ దగ్గర ఒకసారి కనపడతారు, గాంధీ బొమ్మ దగ్గర ఒకసారి కనపడతారు. ఇంకెప్పుడైనా వాళ్ళకి కావాల్సినప్పుడు ఈ వేదే పనులు అట్లాంటి దగ్గర కనపడతారు. ఇంక ఎప్పుడు పర్ఫెక్ట్గానే వాళ్ళు ఉండరు కదా. వాళ్ళు ఉంటే అంటే సెల్ఫ్ అనేది పక్కన పెట్టేసిన ఒక భయం అనేది పోలీసులని క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
పోలీసు భయం క్రియేట్ చేయాలి, తప్పు జరగకుండా చూడాలంటారు. అలాగే యువత కూడా ఇటీవల కాలంలో ఈ హై సైలెన్సర్స్ పెట్టుకొని హై సౌండ్తో తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా యూత్ పోతూ ఉంటూ, అంటే పెద్దవాళ్ళు పోతూ ఉంటే వాళ్ళ దగ్గర పోయి కొంచెం సౌండ్ హెవీగా చేయడం, బైక్ రేస్ చేయడం ఇటువంటివి చేస్తున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
వాళ్ళది హీరోయిజం అనుకుంటారు, కానీ చూసే వాళ్ళకి అది ఒక ఎదవల్లా ఫీల్ అయిపోతాం అంతే. అది హీరోయిజం వాళ్ళు ఫీల్ అవుతున్నారు, కాకపోతే అది ఎదవతనం అని చెప్పి వాళ్ళకి అర్థం కావట్లే. వాళ్ళ ముందు చేస్తే వచ్చేది ఏం లేదు, వాళ్ళు ఏదో అనుకుంటారు వీళ్ళు ఏదో అనుకుంటారు అని చేస్తారు, కానీ అనుకునేది వాళ్ళు ఎదవలని ఫిక్స్ అవ్వాలని చెప్పి వాళ్ళు అటు చేస్తారు అంతే.
ఫిక్స్ అయిపోయారు. సో అదనమాట మొత్తానికి యువత అయితే ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మరి మనతో మాట్లాడేందుకు మరొకరు ఉన్నారు. మీ పేరు, ఏం చేస్తుంటారు?
సార్ నేను విజయభాస్కర్ నా పేరు. నేను ఎల్ఐసి ఎంప్లాయీని.
నెల్లూరు లోకలే హౌస్.
ఇప్పుడు నెల్లూరులో ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు మీరు?
ఒక 20 years
ఈ 20 ఏళ్లలో ఆ రోజుకి ఈ రోజుకి ట్రాఫిక్ సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
సార్. అప్పుడు జనాభా తక్కువ ఉన్నారు, ఇప్పుడు పాపులేషన్ పెరిగిపోయింది. సో పాపులేషన్ తగ్గట్టు మన రోడ్లు ఎక్స్టెన్షన్ జరగలేదు. ఎందుకంటే ఆ టైం వచ్చినప్పుడు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, మళ్ళీ ప్లాట్ఫామ్లో షాప్స్ అన్ని పెట్టేస్తున్నారు. దానివల్ల ట్రాఫిక్ ఎక్కువైనట్టు కనిపిస్తుంది. కానీ మనకు ఆ ఎక్స్టెన్షన్ పెట్టిన షాపులు కానీ రిమూవ్ చేయించేసుకుంటే రోడ్లు పెద్దగా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొండపాల గేటు ఈ మధ్య రీసెంట్గా ఒక పెద్ద ఆవిడ రోడ్డు మీద పడిపోతే నేనే తీసుకొని పోయి పక్క పెట్టి హాస్పిటల్ పంపించాను అంబులెన్స్లో. కారణం ఏంది? ఆడ కుండలు ఆ సెంటర్లో, ప్లస్ మనకి సిగ్నల్, మెయిన్ సిగ్నల్ లైట్స్లు. ఇప్పుడు సిగ్నల్స్ కానీ ఉంటే ఎక్కడ ఆగాలి, ఎప్పుడు పోవాలి, నడిచేవాళ్ళు వాకర్స్ ఎప్పుడు అట్లా పోవచ్చు, బండ్లు ఎప్పుడు పోవచ్చు అని ఉంటుంది.
వాకింగ్ ట్రాక్ కూడా సపరేట్గా ఉంది.
ట్రాక్ ఉండాలి, ప్లస్ సిగ్నల్స్ మెయిన్. ఎక్కడ సిగ్నల్స్ లేవు నెల్లూరులో. ఇంకోటి ఏంటంటే వైజాగ్తో పోల్చుకుంటే మన నెల్లూరు రోడ్లు చాలా చిన్నవి, వైజాగ్లో రోడ్లు పెద్ద పెద్దవి, బాగా చాలా పెద్దవి ఉంటాయి. సో వాళ్ళకి ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండే, కానీ మనకెందుకో లేదు అది, ఇంత పెద్ద నగరం అయి ఉండి కూడా. ప్లస్ మెయిన్ సిగ్నల్ మీకు ట్రాఫిక్ అయితే మరి అయ్యప్ప గుడి సెంటర్లో కానీ అయితే మీరు ఒక్కసారి కారు మేము ఎంటర్ అయిపోతే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు 10 నిమిషాలు పడుతుంది. అటు వచ్చేవాడు అంటే అక్కడ ఎవరు దాన్ని నియంత్రించే వాళ్ళు ఎవరు కనబడటం లే. ఆ సెంటర్లో నిలబడి లైట్లు అయితే తర్వాత సిగ్నల్ లైట్స్ అసలు ఉన్న వాళ్ళు వెళ్ళే వాటిని శుద్ధంగా నిలబడి పంపించండి అనేవాళ్ళు కూడా కనబడటం లేదు. కావాలంటే ఇప్పుడు కూడా మీరు ఒక 9:30 10కి వెళ్ళండి, సిగ్నల్ ఎట్లుంటుందో ట్రాఫిక్ చూసుకోండి కావాలంటే. సో మనం చిన్న బజారు ఆ ఏరియాలోకి వెళ్తే అసలు కారు కూడా వెళ్ళలేని పరిస్థితి, బైకే కష్టంగా వెళ్తుంది చిన్న బజారు లోపలికి వెళ్ళి రావాలండి. సో ఇవన్నీ నియంత్రించాలంటే ఫస్ట్ రోడ్స్ బాగా ఎస్టాబ్లిష్డ్గా రోడ్స్ ఎక్స్పాన్షన్ అయితే జరగాలి. ఇంకోటి ఏంటంటే ఈ షాప్స్ అన్నీ ఆ రోడ్ సైడ్ పెట్టినట్టు వీలైనంత వరకు వాటిని రిమూవ్ చేసుకుంటే కానీ రోడ్లు పెద్దవిగా రావు మనకు. వాళ్ళు పెట్టుకొని వీళ్ళు పెట్టుకొని ఆక్రమణ ఎక్కువగా ఉన్నాయి.
ఆక్రమణలు
ప్లస్ ఈ గవర్నమెంట్ వచ్చినాక జరిగిందంటే రోడ్స్ ప్యాచ్ వర్క్లు బ్రహ్మాండంగా చేశారు, అంతకుముందు లేవు. వాస్తవంగా ప్యాచ్ వర్క్లని బ్రహ్మాండంగా చేశారు. సో రోడ్స్ బాగున్నాయి. పార్కులు కూడా వాకర్స్ అయితేమి పార్కులు డెవలప్మెంట్ అయితే ఈ గవర్నమెంట్ చాలా బ్యూటిఫుల్గా చేసింది. సో దాన్ని బేస్ చేసుకొని నెల్లూరు నగరంలో మన పుర ప్రజలకి ట్రాఫిక్ సమస్య నియంత్రించాలంటే మార్గం ఏంటంటే ఫస్ట్ రోడ్ ఎక్స్పాన్షన్స్ జరగాల్సింది ఖచ్చితంగా. ప్లస్ దురాక్రమణలు నివారించి మెయిన్ ఏడాది సర్కిల్స్ ఉన్నాయి, ఆ సర్కిల్స్ కంపల్సరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అంటే సిగ్నల్స్ లేక పెట్టలేని పరిస్థితి వచ్చినా కూడా డిపార్ట్మెంట్ ఎవరో ఒకటి పెట్టి దాన్ని నియంత్రిస్తే కానీ ఈ సమస్య తీరదు సార్. ఎవరికి ఇచ్చినట్టు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు పోతూ ఉంటారు, ఎవరు అడిగేదానికే లేదు.
రైట్, మీరు చెప్పండి, మీరు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు, మీ పేరేంటి?
సార్ నా పేరు విజయ్ కుమార్ సార్. నేను ఎల్ఐసిలో పనిచేస్తున్నాను. నేను 99 నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను, ఎల్ఐసిలో పనిచేస్తాను. ప్రజెంట్ గూడూరులో పనిచేస్తున్నాను.
నేను ఇంతకుముందు చూసినప్పుడు కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ కొన్ని దగ్గర ట్రైల్ అండ్ రన్నర్లో పెట్టారు. అప్పుడు స్టార్టింగ్లో పెట్టారు.
స్టార్టింగ్ చేసి
ఈ మాగుంట సుబ్బరామరెడ్డి దగ్గర, తర్వాత బొమ్మ స్టాచ్యూ దగ్గర, అక్కడ కొన్ని దగ్గరలో పెట్టారు. మళ్ళీ ఏదో కారణాల వల్ల తీసేశారు. అవి పెడితే కొద్దిగా ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది, సిగ్నల్స్ పెడితే ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది అనేది మన సిటీస్లో ఇప్పుడు చెన్నైలో చూస్తున్నాము, బెంగళూరులో చూస్తున్నాము. సిటీస్తో పాటు మనం పోటీ పడాలంటే తప్పదు, మనం జనాల్ని ఎడ్యుకేట్ చేయాలి, సిగ్నల్స్ పెట్టాలి. తర్వాత రోడ్ ఎంక్రోచ్మెంట్స్ తగ్గించాలి. తగ్గించి ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు బండ్లు పెట్టిన దానివల్ల అంటే వాళ్ళ జీవనోపాధికి ప్రాబ్లం అయినప్పటికీ ట్రాఫిక్ సమస్యలు బాగా ఎక్కువైపోతాయి. మద్రాసు బస్ స్టాండ్ దగ్గర అయితే అసలు మరీ కష్టంగా ఉంటుంది,
నిజంగా మద్రాసు బస్ స్టాండ్ దగ్గర మీరు అన్నట్టు ఏంటంటే లోపల మార్కెట్ కట్టినా కూడా ఎవరు లోపల ఉండట్లే.
అందరూ బయటే ఉంటున్నారు. మోరోవరు రోడ్ల మీద ఆవులు ఉంటున్నాయి, ఆవులు ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి. ఆవుల్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా కొద్ది దూరంగా పెట్టేస్తే ఈ టూ వీలర్ వాళ్ళకి, ఫోర్ వీలర్ వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం తగ్గుతుంది. ఇట్లా ఈ సార్ చెప్పినట్లుగా ఈ గవర్నమెంట్లో ప్యాచ్ వర్క్ అనేది బ్రహ్మాండంగా జరిగింది. రోడ్లు కొద్దిగా బాగా వేశారు కానీ అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్. ఇప్పుడు పెద్ద హాస్పిటల్ దగ్గర చాలా పెద్ద రోడ్డు దాటాలంటే చాలా కష్టం పేషెంట్స్కి, అక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేశారు, వెరీ గుడ్. అట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాటిలో భాగంగా ఇవి కూడా కొద్దిగా ఇంప్లిమెంట్ చేస్తే చిన్నగా మనం అలవాటు చేద్దాం, మనం కాకపోయినా మన పిల్లలకైనా అలవాటు అవుతుంది. ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటివి, ఈ అనిమల్స్ని కొద్దిగా కంట్రోల్ చేసి రోడ్డు మీదకి రాకుండా చేస్తే, ఈ ఎంక్రోచ్మెంట్స్, ఈ బండ్లు, తోపుడు బండ్లు అట్లాంటివి వాళ్ళని చేసుకోవచ్చు, వ్యాపారం చేయొద్దని చెప్పలేదు, కానీ కొద్దిగా రష్ లేని దగ్గర పెట్టుకొని ఈ వాహన చోదకులకి ప్రాబ్లం లేకుండా ఉంటే బాగుంటుందనేది మా suggestion sir. Thank you very much. ప్రజల సమస్యలు కనుక్కోవడానికి మీరు వచ్చి ఇంత ఓపికగా మీరు తీసుకోవడం, ఈ సజెషన్స్ తీసుకోవడం కూడా మీకు ధన్యవాదాలు. Thank you.
So మొత్తానికి ఏంటంటే నగరంలో ట్రాఫిక్ సమస్యకి ప్రధాన కారణం ఏంటైతే ఉందో అది సిగ్నలింగ్ వ్యవస్థ. నగరంలో సిగ్నలింగ్ వ్యవస్థ లేకపోవడం అనేది ఒక ప్రధాన కారణం అయితే, రెండవ కారణం ఏంటంటే నగరంలో ఆక్రమణలు. చాలా ప్రాంతాల్లో ఆక్రమణలు ఉన్నాయి. రోడ్ల మీద వ్యాపారులు రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆక్రమణలు చేస్తూ ఉన్నారు. ఈ ఆక్రమణల కారణంగా మరొక కారణంగా ఉంది. ఈ ఆక్రమణలు తొలగించాల్సిన పరిస్థితి ఉంది. నగరంలో ఇందాక అన్నట్టు మెడ్రాస్ బస్ స్టాండ్ ప్రాంతంలో అయితే మొత్తం కూడా మార్కెట్కి సంబంధించినటువంటి వాళ్ళతో నిండిపోయి ఉంటుంది. ఉదయం పూట రావడం 5 గంటలు 6 గంటల టైంలో అయితే మనం రావడం పోవడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి, రాలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే లోపల మార్కెట్ కట్టారు, కానీ లోపల మార్కెట్లో 50 రూపాయలు 100 రూపాయలు చెల్లించాలి. కస్టమర్ లోపల కంటే బయటే రోడ్డు మీద ఆందవే పోతూ పోతూ తీసుకెళ్తారు అనే అభిప్రాయంతో ఒకరు స్టార్ట్ చేసి ఇప్పుడు అందరూ కూడా అక్కడే పెట్టి అక్కడే వ్యాపారం చేసే పరిస్థితి. మార్కెట్ లోపల సపరేట్గా కొత్త మార్కెట్ కట్టినా కూడా అక్కడ ఎవరు కూడా లోపలికి పోని పరిస్థితి. దీన్ని ట్రాఫిక్ వాళ్ళు మాత్రమే నియంత్రించేటువంటి అవకాశం ఉంది కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ ట్రాఫిక్ సిగ్నల్స్తో పాటు ట్రాఫిక్ పోలీసులు కూడా కొన్ని ప్రాంతాలు ప్రధాన కూడళ్ళు ఏవైతే చెప్పారో అటువంటి ప్రధాన కూడళ్ళలో ఉండి అక్కడంతా కూడా వాళ్ళు పర్యవేక్షణ చేస్తే నిర్ణీత సమయం కాకుండా ఎక్కువ సమయం అక్కడ కేటాయిస్తే, అంటే రద్దీగా ఉండేటువంటి టైంలో వాళ్ళు అక్కడ కేటాయిస్తే మాత్రం చాలా బాగుంటుందని చాలామంది ప్రజలు తమ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది సాస్ టీవీతో. సో కేవలం ఇది ప్రజల అభిప్రాయ సేకరణ, ఏ ఒక్కరిని ఉద్దేశించింది కాదు. మొదటి నుంచి కూడా మనం చెప్తున్నాం, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు పరిష్కారం అనేది మనం ఆలోచించేది వేరే రకంగా ఉంటుంది, పబ్లిక్ ఆలోచించే విధానం వేరే రకంగా ఉంటుంది. సో పబ్లిక్ ఆలోచన విధానాన్ని ప్రభుత్వానికి చేరవేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వారధిగా పనిచేస్తోంది సాస్ టీవీ. ఇది ఇవాల్టి ప్రత్యేక ప్రోగ్రాం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.